వినుకొండ మండలం విఠంరాజ్పల్లిలో ఉన్న మానసిక బధిరుల పాఠశాల ఆధ్వర్యంలో పదవ తరగతి ఉత్తీర్ణులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు ఆ పాఠశాల ప్రిన్సిపాల్ సిస్టర్ సునీల్ గ్రేస్ పేర్కొన్నారు. తమ సంస్థ నిర్వాహకురాలు పునీత అన్నమ్మ నూట యాభైవ వర్ధంతిని పురస్కరించుకొని నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కల్పించేందుకు సంస్థ ఈ నిర్ణయం తీసుకుందని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ శుభోదయం. పునీత అన్నమ్మ గారి సంస్థ తరపున సెంట్ ఆన్స్ ఉషోదయ బదిరులు మరియు మానసిక వికలాంగుల పాఠశాల మరియు పునీత అన్నమ్మ గారి సంస్థ వినుకొండ, మా యొక్క సంస్థ తరపున మేము మా యొక్క మా సభ స్థాపించిన అమ్మ జ్ఞానమ్మ తరపున ఆమె చనిపోయి నూట యాభై సంవత్సరాల సందర్భంగా మేము మా సంస్థ అంత అంతా ఏదో ఒక విధంగా మేము చిన్న పుణ్యకార్యాలు చేయవలసి అనుకున్నాము. ఆ సందర్భంగా మేము యువతకు, పదో తరగతి పాస్ అయిన యువతకు అందరికీ కూడా హైదరాబాదు ఐఫోన్ మొబైల్ కంపెనీలో జాబ్స్ ఇవ్వబడతాయి. ఎవరైనా యువకులు, అమ్మాయిలు ఉన్న యెడల వారందరికీ కూడా అకామిడేషన్, ఫుడ్ ఫ్రీ, పదిహేను వేలు జీతం ఇచ్చి దాంట్లో పిఎఫ్ కట్ కట్ చేయబడుతుంది. కావున ఎవరైనా ఉన్న యెడల సిస్టర్ సునీల్ గ్రేస్ గారిని సంప్రదించవలెనని మనవి చేయుచున్నాము. ఈ యొక్క అడ్రస్సు సెంట్ ఆన్స్ ఉషోదయ బదిరులు మానసిక వికలాంగుల పాఠశాల, వినుకొండ, విట్టన్ రాజుపల్లి.